అల్వాల్ సర్కిల్ శ్రీ సాయి సూర్య కాలనీలో సెంట్రింగ్ కాంట్రాక్టర్ అసోసియేషన్ ఆద్వర్యంలో స్క్రాప్ దుకాణ యజమానుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అల్వాల్ సిఐ ప్రశాంత్, డిఐ తిమ్మప్ప ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా సిఐ ప్రశాంత్ మాట్లాడుతూ అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత కొన్ని రోజులుగా సెంట్రింగ్ బాక్సులు చోరీ జరుగుతున్నాయని, ఇటీవల కొంతమంది నిందితులను అరెస్ట్ చేసి వారి నుంచి సెంట్రింగ్ బాక్సులు రికవరీ చేయడం జరిగిందని, అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న స్క్రాప్ దుకాణ యజమానులు చోరీ చేసి తీసుకొచ్చిన సెంట్రింగ్ బాక్సులను ఎవరు కొనవద్దని, ఎవరైనా సెంట్రింగ్ బాక్సులు కొన్నట్లు తెలిస్తే చోరీ చేసిన నిందితులతో పాటు స్క్రాప్ దుకాణ యజమానిపై కూడా కేసు నమోదు చేసి రిమాండ్ తరలిస్తామని హెచ్చరించారు.
కొంతమంది 100 200 కలిగిన వాళ్ళు, వాళ్ళు ఈ యొక్క ఈ సెంట్రల్ బాక్స్ పోగొట్టుకుంటే మనము ఈ వర్క్ అంతా పోయినట్టే రోడ్డు మీదకి రావాల్సిందే. జనరల్గా మనకున్న సర్వస్వం పోయినట్టే, మన జీవనాధారం అదే కదా. ఒకసారి బాక్స్ లేకపోతే ఇంకా ఎవరిస్తారు, మనం వేరే వాళ్ళని చూసుకుంటారు కదా. మొత్తం కంప్లీట్ మనం లాస్ అయినట్టే. ఈ జరిగిన 2-3 నెలల్లో మన దగ్గర కొన్ని దొంగతనాలు జరిగినాయి. మీ అందరి సహకారంతో అలాగే మా యొక్క క్రైమ్ టీమ్ సహకారంతో సక్సెస్ఫుల్ గా పట్టుకున్నాము. ఇక్కడ నుంచి ఇలాంటి మళ్ళీ రాకుండా మన అల్వాల్ పోలీస్ స్టేషన్ లో ఇప్పటి నుంచి ఒక్క సెంటర్ బాక్స్ కూడా పోకుండా మనం చర్య తీసుకుందాం. ఆ చర్య తీసుకోవాలంటే మీ యొక్క సహకారం కూడా కావాలి. ఎందుకంటే మీరు మీ బిజీలో మీరు ఉంటారు, మాకు కూడా కొన్ని బిజీలు ఉంటాయి. ఇప్పుడు తీసిన డిఏ గారు చెప్పినట్టు తీసిన వెంటనే దానికి ఒక నిఘా పెట్టడము, మనం తీసిన ఒక ఇంకా ఈ రోజు ఒక బిల్డింగ్ నుంచి తీసి అక్కడ స్టోర్ చేసుకుంటే ఇమీడియట్ మనకు దొరకకపోవచ్చు. వరకు దొరికితేనే మనం అక్కడ నుంచి మనం షిఫ్ట్ చేసుకుంటాం. అలా అని మనం తీసుకుపోయి వేరే ప్లేస్లో పెట్టుకోలేము కదా. అట్లానే కొంత మీరు కూడా కొంత ఆలోచించేసి ఒక సేఫ్టీ ప్లేస్లో పెట్టుకొని మనం నిఘా కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కోసారి మన అది జరిగే దొంగతనాలు ఎక్కడ జరుగుతున్నాయంటే 1 గంటల ప్రాంతం నుంచి సాయంత్రం మార్నింగ్ ఎర్లీ అవర్స్లో 3 గంటలు 4 గంటల ప్రాంతాల్లో జరుగుతున్నాయి. సో అవి కంట్రోల్ చేసుకోవాలంటే మనం ఎవరైతే పెట్టుకున్నారో వారు కూడా మాకు ఒక ఇంటిమేషన్ ఇచ్చి, సార్ ఒకసారి ఇక్కడ నిఘా పెట్టండి, మా సెంట్రల్ బాక్స్లు ఉన్నాయి అంటే మేము కూడా వాటిని కొద్దిగా నిఘా పెడతాం. మీరు కూడా మీ